మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. దీంతో ఈ సక్సెస్ మీట్ ను జయశంకర్ భూపాలపల్లి జిల్లా పోలీసులు ఘనంగా నిర్వహించారు. ఎన్నికల అనంతరం భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ఇల్లందు అతిథి గృహంలో వేడుకలు నిర్వహించారు. జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలోని జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే, పోలీసు అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఇక జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే సిబ్బందితో కలిసి డీజే టిల్లు పాటలకు డాన్సులు వేశారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. దీంతో ఈ సక్సెస్ మీట్ ను జయశంకర్ భూపాలపల్లి జిల్లా పోలీసులు ఘనంగా నిర్వహించారు. ఎన్నికల అనంతరం భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ఇల్లందు అతిథి గృహంలో వేడుకలు నిర్వహించారు. జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలోని జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే, పోలీస్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే సిబ్బందితో కలిసి డీజే టిల్లు పాటలకు స్టెప్పులు వేశారు. అయితే భూపాలపల్లి ఎస్పీ డాన్స్ పైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. భూపాలపల్లి జిల్లాలోని ఎన్నికల కోడ్ ముగిసిందా అనే విమర్శలు చేస్తున్నారు. ఎన్నికల కోడ్ నిబంధనలను జిల్లా ఎస్పీ ఉల్లంఘించారంటూ రాజకీయ పక్షాలు మండిపడుతున్నాయి. రైట్, ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ భాస్కర్ అందిస్తారు. Bhaskar.
Madhu, Bhupalpally Jayashankar జిల్లా భూపాలపల్లి ఎస్పీ ఒక సంచలనటువంటి కామెంట్ చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఎన్నికల కోడ్ ముగి ఎన్నికల కోడ్ పూర్తి కాక ముందుకే ఎన్నికల కోడ్ ఉల్లంఘించిన నేపథ్యంలో ఇప్పటికే ఇటు రాజకీయ నాయకులు కావచ్చు, అటు ప్రజా సంఘాలు కూడా వ్యతిరేకిస్తున్న పరిస్థితి. ఏదైతుందో భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో ఆ ఎన్నికల కోడ్ ఏదో పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంతంగా సాగాయి, మేము ప్రశాంతంగా విధులు నిర్వహించాలనే అతి ఉత్సాహంతో ఇవాళ పోలీస్ అధికారులు ఎస్పీతో సాగాల్సి ఎస్పీలు, ఏసీపీలు, డీసీపీలు మొత్తం కూడా ఇవాళ ఎంజాయ్ చేస్తూ ఇల్లంతా అతిథి గెస్ట్ గృహంలో మొత్తం వాళ్ళు డాన్సులు వేస్తూ, నృత్యాలు చేస్తూ, మద్యం సేవించి డాన్సులు వేసిన పరిస్థితి ఒక్కసారిగా ఆ ఆశ్చర్యానికి గురి చేసిన పరిస్థితి. ఇప్పటికే భూపాలపల్లి జిల్లాకు సంబంధించి ఆయా పోలీస్ స్టేషన్ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది మొత్తం కానిస్టేబుల్ కాంచి టాప్ టు బాటమ్ ఎస్పీ వరకు కూడా ఆ పోలీస్ స్టేషన్ లో బాగా ఆ ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో దాన్ని కనీసం కూడా ఎన్నికల కోడ్ ఉల్లంఘించుకుంటూ ఎస్పీ ఇలాంటి సంఘటన పాల్పడి ఇలా పెద్ద చర్చనీయాంశంగా మారిన పరిస్థితి. పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. పార్లమెంట్ ఎన్నికల్లో పకడ్బందీగా విధులు నిర్వహించాం. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తిగా భద్రత ఏర్పాటు చేసి సక్సెస్ఫుల్ గా విజయం సాధించిన నేపథ్యంతో ఆయన అలాంటి విందు ఇచ్చినట్టు తెలిసింది. ఈ కుటుంబానికి వీళ్ళకు సంబంధించి ఈ విందు పార్టీలో పోలీసు అధికారులు వాళ్ళ కుటుంబాలతో సహా వచ్చి ఆ నృత్యం చేస్తూ, డాన్సులు వేస్తూ, అనేక సినిమా పాటలకు డాన్సులు వేస్తూ ఎంజాయ్ చేసిన పరిస్థితి. దాంతోపాటు మధ్యాహ్నం కూడా ఆ సేవించి మద్యం తాగుతూ నృత్యాలు చేసిన పరిస్థితి. ఇది ఒక్కసారిగా భూపాలపల్లి జిల్లా కాదు, ఉమ్మడి వరంగల్ జిల్లా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ జనాలు పబ్లిక్ కావచ్చు, సామాన్య ప్రజలు సైతం పొలిటికల్ లీడర్లు కూడా ఇవాళ ఆశ్చర్యానికి గురి చేసిన పరిస్థితి ఉంది. ఏదైతే ఉందో కోడ్ కొనసాగుతున్న కొనసాగుతున్న నేపథ్యంలో అదేవిధంగా జూన్ నాలుగున పోలింగ్ కౌంటింగ్ ఉన్న లోక్సభ ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ ఉన్న నేపథ్యంలో కోడ్ కూడా ముగియలేదు. ఇంకా కోడ్ కంటిన్యూ ఉంది, కోడ్ కూడా అమల్లో ఉంది. అదేవిధంగా ఎమ్మెల్సీ కోడ్ కూడా ఉండడంతో అయినా కూడా కనీసం ఎస్పీ స్థాయి అధికారులు కూడా తెలియకుండా ఇలాంటి చేయడం చాలా దారుణం అని చెప్పేసి ఇలా విమర్శలు అయితే వెలువెత్తున్న పరిస్థితి ఉంది. మధు.
Right, thank you Bhaskar.